ఇవన్నీ ఇవేరా బాబు. రెండే రెండు నిమిషాలండి, వస్తున్నా.
చేదింపండి.
అక్టోబర్ 2వ తేదీ మహాత్మా గాంధీ గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా రాజమండ్రి గౌతమి జీవకారుణ్య సంఘం అనాథ వృద్ధుల శరణాలయంలో ఇక్కడ గాంధీ గారి యొక్క జయంతి జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఈ జీవకారుణ్య సంఘ అనాథ వృద్ధుల శరణాలయంలో ఇక్కడ గాంధీ గారి జయంతి జరుపుతున్నాం. మరి గాంధీ గారి జయంతి ఇక్కడే ఎందుకు జరుపుతున్నారంటే, ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ. అంతేకాకుండా గతంలో ఇక్కడ కుష్ఠరోగులు ఎక్కువగా ఉండేవారు. కుష్ఠరోగులకి సేవ చేసి వాళ్ళకి ఇంటికి వెళ్ళి వాళ్ళ పుల్లు అయ్యి కడిగి మందు వేసి కట్లు కట్టేవాడు మహాత్మా గాంధీ గారు. ఎవరు చేస్తారు? ఆ రోజుల్లో కుష్ఠరోగులు అంటే ఊరికి దూరంగా తీసుకెళ్ళి ఎక్కడో పాకలు ఎక్కడో పాడేసేవారు. ఎవరో ఆ తెపాలతోటి ఆటలతోటి అన్న వాళ్ళ దగ్గరికి విసిరేసేవారు. అటువంటి టైంలో మహాత్మా గాంధీ గారు వెళ్ళి వాళ్ళకి సేవ చేసి పుల్లు కడిగి కట్లు కట్టి సేవ చేశారు. మరి ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి అందరింత హ్యాపీగా ఉంటున్నామంటే కారణం మహాత్మా గాంధీ గారు. అటువంటి మహానుభావుడిని ఈవేళ తలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈవేళ ఈ జీవకారుణ్య సంఘంలో కూడా సుమారు దగ్గర దగ్గర 100 మంది వృద్ధులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఆశ్రయం కల్పించారు. మరి అందరు బాగున్నదమ్మా? ఇక్కడ అంతా బాగున్నదా? మీ అందరికీ కూడా మరి ఈవేళ ఇక్కడ మహాత్మా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసి మీకు యాపిల్ పళ్ళు పంచిపెట్టాలని ఇక్కడ రావడం జరిగింది.
అలాగే వెళ్ళిపోమ్మా.
రండి డాక్టర్ గారు,
ఇవ్వండి ఇవ్వండి రెడ్డి గారు, ఇంకొక రెండు ఇవ్వండి. మీరు ఇవ్వండి, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఇవ్వండి. అమ్మా దా తీసుకోమ్మా, లైన్లో వచ్చి.
రండి డాక్టర్.
ఇప్పుడు ఇవ్వండి.
నువ్వు వెళ్ళిపోమ్మా.
నువ్వు వెళ్ళిపోమ్మా, తీసుకున్నావు అమ్మా. అమ్మా, మధ్యలో రాకు, అలా రా, లైన్లో రా. సరే ఇచ్చండి ఇచ్చండి, ఇచ్చి పంపించండి.
ఆవిడకి ఇచ్చి వెళ్ళిపోతుంది.
ఓకే.
తీసుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోతాను, వెనక్కి వెళ్ళండి.
మగోళ్ళు రండి అమ్మా, మగోళ్ళు రండి. దామ్మా, అయిపోయారు ఆడోళ్ళు.
రామ్మ రామ్మ.
దా, నువ్వు కూడా రా అన్న. ఓయ్, నువ్వు కూడా రా.
అలాగే వెళ్ళండి, అలాగే వెళ్ళండి.
అమ్మ, ఇచ్చారు అందరికీ.
ఆలోచించరా.
ఓకే.